రాచకొండ కమీషనరేట్ పోలీసులు 6 కోట్ల 25 లక్షల విలువైన 1210 కిలోల గంజాయిని పట్టుకున్నారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం కొత్తగూడెం వద్ద సిమెంట్ బస్తాల మధ్యలో గంజాయి పెట్టి తరలిస్తున్న DCM వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా నుంచి రాజస్థాన్కు తరలిస్తున్న క్రమంలో DCM driver Vikram విష్ణోయ్ను అరెస్టు చేశారు. ఖమ్మంలో సిమెంట్ బస్తాలు కొనుగోలు చేస్తున్న నిందితుడు స్పాట్కు చేరుకున్న తర్వాత గంజాయిని మధ్యలో పెట్టి తీసుకొస్తున్నాడు. పక్కా సమాచారంతో రాచకొండ ఎస్ఓటీ పోలీసులు అంతరాష్ట్ర ముఠాలోని సభ్యుడి అరెస్టుతో పాటు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పోలీస్ బృందాన్ని రాచకొండ సిపి సుధీర్ బాబు అభినందించారు.
ఇది ఇంతవరకు రాచకొండ కమిషనరేట్ లో ఇంత పెద్ద మొత్తంలో ఇంతవరకు ఎప్పుడు సీజ్ కాలేదు. 1210 kg of గాంజాని అంతా కలుపుకుంటే 6 crores 25 lakhs total property అది సీజ్ చేయడం జరిగింది. రాజస్థాన్ నుంచి బయలుదేరి మల్కాన్గిరి ఆఫ్ ఒడిశాకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ రాజస్థాన్ కు తరలిస్తున్నారు దీన్ని వయా హైదరాబాద్. ఈ కన్సైన్మెంట్ లో తీసుకెళ్లి అక్కడ ఇస్తే 5 lakh rupees ఈయనకు డ్రైవర్ కి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మన దగ్గర పట్టుకున్న విక్రమ్ విష్ణోయ్ అలియాస్ వికాస్ అని ఉన్నాడు. రామ్లాల్ అనే అతని ద్వారా ఈ వెహికల్ తీసుకొని then ముఖ్యంగా దేవీలాల్ అనే అతని మీడియేటర్ తీసుకొని వీళ్ళకి సప్లై చేయడం, అల్టిమేట్ ఎండ్ అయూబ్ ఖాన్ దగ్గరికి వెళ్తుంది.